Hi అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే నా మార్నింగ్ గజిబిజి రొటీన్ అయితే చూపించాలనుకుంటున్నాను నేను. డైలీ అయితే పడుకునే ముందు వంటగదిని నీట్గా చేసుకొని పడుకుంటాను. ఇంకా ఈరోజు నైట్ ముందు రోజు కూడా ఇలాగే క్లీన్గా చేసుకొని అయితే పడుకున్నాను. కానీ మార్నింగ్ లేచేసరికి అయితే కిచెన్ పరిస్థితి ఇలా ఉందన్నమాట, గజిబిజిగా. మా బావకి early morning four to five ఓ క్లాక్కి డ్యూటీ ఉన్నప్పుడైతే నైటే ఏదో ఒకటి చేసుకొని నీట్గా చేసి పెట్టి పడుకుంటాను. ఇంకా తను మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోతాడు కనుక ఇద్దరు పిల్లలకి నీట్గా టిఫిన్ రెడీ చేసి అయితే ఇచ్చేసి పంపించేస్తాను. ఆఫ్టర్నూన్ అయితే వాళ్ళకి నేను లంచ్ బాక్స్ తీసుకెళ్తాను. ఈరోజు పిల్లలైతే స్కూల్కి వెళ్ళలేదు. ఇంకా మా బావకి కూడా డ్యూటీ టైమింగ్స్ అయితే చేంజ్ అయినాయి, ఇంకా మార్నింగే వెళ్ళాడు కాబట్టి నేను ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసి పంపించాలి కాబట్టి మార్నింగ్ అయితే దోశ టిఫిన్ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్కి చికెన్ ఫ్రై ఉన్న చపాతీలు అయితే చేసి టిఫిన్ బాక్స్ పెట్టి అయితే బా మా బావనైతే డ్యూటీకి పంపించేశాను. ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ టైంలో నైన్ థర్టీ టెన్ అట్లా అవుతుంది. నేను పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈ వీడియోలో ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక విషయం గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. అది అందరికీ యూజ్ అవుతుంది, నాకు యూజ్ కావాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు చెప్పడమే తప్ప నేనైతే ఇంతవరకు మీకు చెప్పాలనుకునే విషయాన్ని అస్సలు పాటించడం లేదు. కనీసం మీకు చెప్పే ప్రాసెస్లో అయినా నేను పాటించాలని గుర్తుపెట్టుకొని మరీ పాటిస్తానని అనుకునైతే ఈ విషయం అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఇక్కడ నేను ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకొని అయితే వీడియో షూట్ చేస్తున్నాను. ఫ్రంట్ కెమెరాకి మా చిన్నోడు ఎప్పుడో ఏదో అంటించినట్లున్నాడు, వీడియో అస్సలు క్లారిటీగా రాలేదు. కోసేపు ఇంకా అడ్జస్ట్ అవ్వండి. ఇంకా ఫస్ట్ అయితే ఒక్కొక్క గది అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇంకా children's bedroom, dining area, sofa area అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇల్లంతా ఎంత నీట్గా ఉన్నా కిచెన్ ఫ్లోర్ నీట్గా లేకపోతే అయితే ఇల్లు అస్సలు నీట్గా లేదనే ఫీలింగే వస్తుంది నాకు. మెయిన్గా మన ఇల్లు నీట్గా ఉంది అనిపించేది ఎప్పుడంటే kitchen floor and bedroom, bed పైన బెడ్షీట్ నీట్గా కనిపించినప్పుడు కొంచెం ఇల్లు ఓకే నీట్గా ఉంది అనేది పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. అందుకనే బెడ్ పైన bedsheet and kitchen floor ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను నేను. ఇక్కడైతే బెడ్రూమ్ అండ్ హాల్ అయితే ఇంకా సర్దడం అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ సర్దుతున్నాను. తర్వాత లాస్ట్లో అయితే కిచెన్లోకి వెళ్ళి టీ తాగైతే కిచెన్ పని పెట్టుకుందామని అయితే ఫస్ట్ ఇక్కడ ఒక్కొక్కటైతే చదురుకుంటూ నీట్గా వస్తున్నాను. ఇంకా గజిబిజిగా ఎందుకు గడిచిందంటే పిల్లలైతే స్కూల్కి వెళ్ళలేదు కదా ఈరోజు, వీడియో అయితే అస్సలు తీయనివ్వడం లేదు ఎప్పుడైనా. అందుకే షార్ట్స్ పెట్టడం కూడా బాగా తగ్గించేశాను ఈ మధ్యలో. ఎప్పుడైతే నేను మంచిగా వంట చేస్తానో, వీడియో తీసుకోవాలి అనుకుంటానో అప్పుడే పిల్లలు సతాయించడం, లేదా మా చిన్నోడు ఫోన్ తీసుకోవడం, తీసుకుంటే ఏడవడం, పెద్ద టెన్షన్ అయిపోయింది ఇంకా వీడియోస్ తీయడం అయితే. కానీ తప్పదు, ఒక్కసారి స్టార్ట్ చేసినాక ఎటువంటి పరిస్థితుల్లో అయినా తీద్దామని అయితే ఫిక్స్ అయ్యాను.
మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో గురించి ఏదైనా కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఇంకా బయట హాల్ అదంతా సర్దడం అయితే అయిపోయింది. కిచెన్లో ఫస్ట్ టీ పెట్టుకుని ఎండలో కూర్చొని టీ అయితే తాగేసి అయితే కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. చలి అయితే విపరీతంగా ఉంది, అన్ని చోట్ల ఇంతేనేమో. ఒక ఇయరే అనిపించింది నాకు చలి ఇంతలా ఉందని. ఎవ్రీ ఇయర్ అయితే ఇంత చలి పెట్టినట్లయితే నాకు అస్సలు అనిపించలేదు. ఇంకా పిల్లలు అల్లరి చేయకుండా, నేను సర్దిందంతా ఖరాబ్ చేయకుండా ఉండాలంటే వాళ్ళకి ఏదో ఒక పని చెప్పాలని చెప్పేసి అయితే వాళ్ళ నోట్బుక్స్ తీసి అయితే ముందు పెట్టేశాను హోంవర్క్ చేసుకోమని. ఇంకా వాళ్ళు ఏదో ఒకటి రాస్తూ ఉంటే టైం గడిచిపోతుంది కదా, అక్కడైతే కుదురుగా ఉంటారని అయితే బుక్స్ ఇచ్చాను. మా పెద్దోడైతే హోంవర్క్ చేసుకుంటున్నాడు, కానీ మా చిన్నోడైతే బుక్స్ చింపేయడం, పిచ్చి పిచ్చి గీతలు పెట్టడం అయితే చేస్తున్నాడు. ఎలాగైతేనే ఎక్కువసేపు కుదురుగా కూర్చుంటారని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళకి బుక్స్ ఇచ్చేస్తే నేను ఇక్కడ ఎండలో కూర్చొని అయితే టీ అయితే తాగేశాను. టీ తాగైతే ఇక్కడ కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను.
కిచెన్
క్లీన్ చేస్తూ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకునే విషయం అయితే షేర్ చేసేసుకుంటాను. అదేంటి అంటే మనమైతే ఆడవాళ్ళము చాలామంది అయితే వాటర్ తాగడం అయితే అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకైతే నేనైతే అస్సలు ఇవ్వట్లేదు వాటర్కి ఇంపార్టెన్స్. డే మొత్తంలో ఒక three or four glasses water అయినా తాగుతున్నానో లేదో అసలు చాలా ప్రాబ్లమ్స్ అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. ఇంకా చాలా రకాలుగా మన స్కిన్ ప్రాబ్లం కానీ, హెయిర్ ప్రాబ్లం కానీ, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఓన్లీ వాటర్ తాగకపోవడం వల్లనే వస్తున్నాయని అయితే నేను బాగా గమనించిన విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
నాకు చాలా దగ్గర వాళ్ళు.
బాగా చిన్న ఏజ్లోనే కిడ్నీ ఫెయిల్యూర్ ప్రాబ్లంతోనైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కానివ్వండి, మా వదిన వాళ్ళ అక్క, తనకి థర్టీ టు థర్టీ ఫైవ్ అట్లా ఉంటుంది ఏజ్. కిడ్నీ ఫెయిల్యూర్, తను వర్క్ చేసే దగ్గర మాటి మాటికి వాష్రూమ్కి వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే సరిగ్గా వాటర్ తీసుకోలేదంట. ఇంకా ఎప్పుడు పని పని అని వాటర్ దేముందులే అని చెప్పేసి అయితే వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల థర్టీ ఫైవ్ ఇయర్స్కే రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యి అయితే తను చనిపోయింది డయాలసిస్ ప్రాసెస్లో. ఇంకా వాళ్ళ పిల్లలైతే అనాథలు అయిపోయారు. అసలు అప్పుడే అనిపించింది నాకు, నేనైతే అస్సలు వాటర్ని పట్టించుకోవడం లేదు. కనీసం ఈ విషయం మీతో షేర్ చేసుకోవడం వల్ల, మీకు చెప్పడం వల్ల, నేను చెప్తున్నాను కానీ చేయడం లేదే అనే గిల్ట్తోనైనా ఈ రోజు నుంచైనా వాటర్ని కనీసం డేలో ఒక ఎయిట్ టు టెన్ గ్లాసెస్ అయితే కంపల్సరిగా తాగాలని, ఇంకా ఎవరైనా వాటర్ని నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తాగమని అయితే చెప్తున్నాను ఈ వీడియోలో. నిజంగా ఇది ఒక టాపిక్ అయినా వాటర్ గురించి చెప్పాలా, మాకు తాగడం తెలియదని అనుకోకండి.
నేను
ఇట్లా వాటర్ సరిగ్గా తాగడం లేదు, అసలు వాటర్ తాగడం కూడా నాకు తీరిక ఉండట్లేదు. ఈ చిన్న చిన్న పిల్లలతో, ఇంటి పనితో, వంట పనితో, ఈ పనితోనే సరిపోతుంది. వాటర్ ఎప్పుడో ఒకసారి అన్నం తిన్న తర్వాతనో లేకపోతే దా బాగా దాహం వేసింది అన్నప్పుడే కొన్ని తాగడం తప్ప వాటర్కి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, వాటర్ తాగట్లేదు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను చెప్పినప్పుడు అవును మేము కూడా వాటర్ సరిగ్గా తీసుకోవట్లేదు అని అవతల నుండి నాకు సమాధానం వస్తుంది. ఫ్రెండ్స్ నుంచి అయినా లేకపోతే మా అక్కతో డిస్కస్ చేసినప్పుడైనా మా చెల్లెతో డిస్కస్ చేసినప్పుడల్లా చేసినప్పుడైనా ఇదే వస్తుంది. అంటే నేనే కాదు చాలామంది వాటర్ని నెగ్లెక్ట్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఒక్కసారి నా వీడియో ద్వారా ఈ టాపిక్ గురించి మాట్లాడితే ఎవరో కొంతమంది అయినా నిజమే కదా వాటర్ తాగాలి అని అయితే తాగుతారేమో అని చెప్పేసి అయితే ఈ విషయం గురించి అయితే మాట్లాడుతున్నాను ఈ వీడియోలో. కంటెంట్ విషయం ఏదైనా కూడా ఒక మంచి యూజ్ అయ్యే విషయం గురించి డిస్కషన్ చేస్తే మీకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే ఈ టాపిక్ అయితే నేను మాట్లాడుతున్నాను. మార్నింగ్ చికెన్ కర్రీ హడావిడిగా చేశాను కాబట్టి పెద్దగా ఉడికినట్లయితే అనిపించలేదు, అందుకనే మళ్ళీ ఒకసారి దాన్ని బాగా ఉడికించాను అన్నమాట. ఇంకా చికెన్ కర్రీ స్టవ్ పైన పెట్టేసి అయితే ఇక్కడ కిచెన్ కౌంటర్ టాప్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ వీడియో తర్వాత ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా గ్లాస్ వైజ్ అయితే eight to ten glasses water అయితే కంపల్సరీగా తాగండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. వాటర్ తాగకపోవడం తాగకపోవడం వల్లేనే ఈ హెయిర్ ఫాల్, స్కిన్ ప్రాబ్లమ్స్, ఇంకా ఎలర్జీస్, ఇంకా మస్తు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా జస్ట్ ఓన్లీ వాటర్ సరిగ్గా తాగకపోవడం వల్లనే. త్రీ టు ఫైవ్ లీటర్స్ మనం వాటర్ తాగి చూస్తే మాత్రం చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మన బాడీలో, మన హెల్త్ విషయంలో, మన మైండ్ విషయంలో. జ్ఞాపక శక్తి తగ్గిపోవడం కూడా ఈవెన్ వాటర్ తాగకపోవడం వల్లనేనంట. ఈ మధ్యలో నేను యూట్యూబ్లో చూశాను. ఎందుకంటే మాకు కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల, వాటర్ తాగకపోవడం వల్ల అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నేను వాటర్ తీసుకోకపోవడం వల్లేనా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అనే ఉద్దేశం పైన అయితే యూట్యూబ్లో బాగా సెర్చ్ చేయగా ఇంకా నాకైతే అర్థమైన విషయం ఏంటిదంటే అన్ని ప్రాబ్లమ్స్ వాటర్ తాగకపోవడం వల్లనే అని అర్థమైంది. మనం తినే ఫుడ్ కొంచెం తగ్గించినా పర్వాలేదు కానీ వాటర్ క్వాంటిటీ మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే మంచిగా వాటర్ తాగుతారని, తాగాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా గజిబిజిగా అంతా పని అయితే అయిపోయింది. ఇక్కడ గిన్నెలు తోమడం చూపించలేకపోయాను, ఇల్లు ఊడవడం కూడా చూపించలేకపోయాను. ఇంకా ఈ మాత్రం షూట్ చేసుకోవడమే కష్టమైపోయింది. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నారు కదా. వీడియోస్ అయితే పెట్టడం బాగా లేట్ అవుతుంది, లాంగ్ వీడియోస్ తీయడం అస్సలు వీలు కావట్లేదు. మనం ఏ వీడియో పైన ఇంట్రెస్ట్ పెడితే మన ఛానల్ అలానే గ్రోత్ ఉంటుందంట. షార్ట్స్ మీద ఇంట్రెస్ట్ పెడితే షార్ట్స్ ఛానల్గానే గ్రోత్ అవుతుందంట. లాంగ్ వీడియోస్ పైన ఇంట్రెస్ట్ పెడితే లాంగ్ వీడియోస్గానే గ్రోత్ అవుతుందట. కాకపోతే మనకు బెనిఫిట్స్ అయితే షార్ట్స్ ఛానల్గా గ్రోత్ అవ్వడం కంటే, షార్ట్స్ వైజ్గా గ్రోత్ అవ్వడం కంటే లాంగ్ వీడియోస్ వైజ్గానే గ్రోత్ అవుతేనే మంచి యూజ్ ఉంటుందంట. సో ఇప్పటి నుంచి షార్ట్స్కి ఇంపార్టెంట్ ఇవ్వకుండా లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
చాలా మంచిగా చూపించాలనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే సంక్రాంతి అప్పాల వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఎప్పుడో తీసాను, బట్ వాయిస్ ఓవర్ మాత్రం ఎప్పుడు ఇస్తున్నాను. ఆల్రెడీ సంక్రాంతి అప్పాల వీడియో షూట్ చేసి పెట్టేశాను. ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఆ నెక్స్ట్ డే అయినా కావచ్చు, లేకపోతే డే బై డే అయినా కావచ్చు, లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను కంపల్సరీగా. ఈ వీడియో చూసినప్పుడు కానీ నేను మాట్లాడిన విషయం పైన కానీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా వీలైతే ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా ఈ వీడియోలో అయితే కిచెన్ క్లీనింగ్కే పట్టింది నాకు చాలా టైము. ఈ స్టవ్ని తోమకూడదు, తుడవాలి అని అనుకుంటూ ఉన్నాను, కానీ అస్సలు వీలు కావట్లేదు. తోమితేనే నీట్గా అనిపిస్తుంది. ఇంకా వీడియోస్లలో షార్ట్స్లలో చూపిస్తున్నారు కదా, చాలామంది ప్రమోషన్ చేస్తున్నారు కిచెన్ టవల్స్ అని చెప్పేసి. అవైతే ఒకసారి యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. వీలైతే నెక్స్ట్ వీడియో వరకు అయితే తెప్పించి చూపిస్తాను. అవి బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు ఒకలాగా చూస్తే అయితే. ఈ క్లాత్స్ అయితే మనం అస్తమానం వాష్ చేయలేము, వాష్ చేసినా అంత నీట్గా వాష్ అవ్వట్లేదు. ఇంకా ఒకటి పడేసి మళ్ళీ ఇంకొకటి కొత్తగా ఫ్రెష్గా యూజ్ చేయడమే అవుతుంది ఇంకా. అందుకనే క్లాత్ల కంటే కిచెన్ టవల్స్ బెటర్ ఏమో అని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం తెప్పించడానికైతే ట్రై చేస్తాను. ఇక్కడైతే స్టవ్, కిచెన్ టాప్ అంతా అయితే మొత్తానికైతే క్లీన్ చేసేసాను. ఇంకా కిచెన్ ఫ్లోర్ క్లీన్గా ఉంటే అబ్బా మొత్తం పని అయిపోయిందబ్బా అని అయితే ఫీలింగ్ అయితే వస్తుంది ఇక్కడ. ఇంకా మధ్యాహ్నానికి వేడివేడిగా వంట చేస్తాను. ఈ చలికాలంలో అయితే చలన్నం అస్సలు తినలేకపోతున్నాం, పిల్లలకైతే అస్సలు పెట్టకూడదు. అందుకని మార్నింగ్ కంపల్సరీగా టిఫిన్ ఏదో ఒక టిఫిన్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేస్తే మధ్యాహ్నం ఫ్రెష్గా వేడిగా వంట చేసుకోవచ్చు. మధ్యాహ్నం చేసిన కర్రీ ఉన్నా పర్వాలేదు, మళ్ళీ నైట్కి వేడివేడిగా అన్నం పెట్టేసుకొని అయితే తినాలి. ఇంకా అదొక్కటే బెటర్ అనుకుంటా. చలికి చలన్నం తింటే అయితే అసలు తినలేకపోతున్నాం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా తింటే ఏముంది.
ఆల్రెడీ.
నైట్ తోమిన గిన్నెలు అయితే ఇక్కడ అన్నీ సర్దిస్తున్నాను. ఇంకా ఈ గిన్నెలు సర్దిన వెంటనే ఫస్ట్ అయితే వంట స్టార్ట్ చేస్తాను. చికెన్ కర్రీ విత్ పచ్చి పులుసు చారు అయితే సూపర్ కాంబినేషన్. మా బావకైతే ఫుల్ ఇష్టం. చారు చేద్దాం అనుకున్నాను, ఇంకా అస్సలు వీలు కాలేదు ఇక్కడ. ఇంకా చికెన్ కర్రీ ఎట్లాగో ఉంది కాబట్టి వేడివేడిగా రైస్ అయితే పెట్టేశాను. మధ్యాహ్నం పిల్లలకి తినిపించేశాను. ఇదే నా మార్నింగ్ రొటీను. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. నెక్స్ట్ సంక్రాంతి అప్పాల వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. ఉంటాను, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.